ఈ ఒక్క విషయం లేకుండా ఏ సాధన ఫలించదు. సాధన అంటే యక్షిణి సాధన కానీ, దశమహావిద్య సాధన, లేదు బేతాళుని సాధన కానీ, కుట్టి చాతాన్ సాధన కానీ, లేకపోతే కరుంగుట్టి చాతాన్ సాధన కానీ, లేదు ఏ ఒక అప్సరా సాధనలు కానీ సక్సెస్ అవ్వవు. ఏమది? అది సరైన మంత్రం. సరైన మంత్రం అంటే మంత్రములో ఆదేశం ఉండాలి. ఆదేశ్, జయ మహాకాల్ ఆదేశ్ అంటాం కదా అఘోరీలు, అలా ఒక ఆదేశం ఉండాలి. ఏమని? మీరు ఎందుకు సాధన చేస్తున్నారు దానికి సంబంధ సంబంధించిన ఆదేశం అనేది ఉండాలి. అంతేకాకుండా రెండవది ఏంటంటే, ఒక చెట్టు మలవాలంటే ఒక బీజం అంటే ఒక ఇత్తనం ఉండాలి కదా, అలాంటి ఒక బీజాక్షరం అందులో ఉండాలి. అలాగే యంత్రం ఉండాలి. అంటే ఆ చెట్టు అనే ఒక పెద్ద వృక్షము నిలబడేది ఒక భూమి మీద కదా, అలా ఆ మంత్రం అనేది ఆ ఒక యంత్రంలో స్థాపన అవుతుంది. దానికి సంబంధించిన తంత్రము, ఇలా అన్నిటినీ కలిపిన కాంబినేషన్ సరైన చోట్లో సరైన సమయంలో చేసుకున్నట్టయితే మాత్రమే మీకు ఏ సాధన అయితే అయితే కూడా ఫలించేది గుర్తు. మంచిది. అలాగే నాతో ఏమైనా సాధన తీసుకోవాల్సి ఉంటే ఖచ్చితంగా కాల్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకొని నాతో మాట్లాడి మీరు సరిగ్గా సరైన సాధన తీసుకునే దానికి రెడీ అయిపోండి. అప్పుడు నిజమైన సాధనది ఒక విలువ మీకు తెలుస్తుంది. ఇచ్చినందుకు నాకు పుణ్యము. మంచిది.